అనగనగా ఒక అడవి. ఆ అడవిలో బంటి అనే ఎలుగుబంటి, ఇంకా టామీ అనే చిన్న కుక్కపిల్ల ఉండేవి. వీళ్ళిద్దరూ కూడా చాలా మంచి మిత్రులు. ఆ అడవిలో సంతోషంగా ఆడుతూ పాడుతూ వాళ్ళ జీవనం కొనసాగిస్తున్నారు. బంటి చాలా మంచివాడు, ఇతరులకు సహాయపడే స్వభావం కలవాడు. కానీ టామీ మాత్రం చాలా తెలివైనది, జాగ్రత్తగా వ్యవహరించేది. ఒకరోజు అడవిలో వేటగాళ్ళు వలలు వేస్తూ ఉన్నారు. ఇదంతా ఏంటా అని టామీ దూరంగా ఉన్న పొదల్లో ఉండి జాగ్రత్తగా చూస్తుంది. భయంతో బంటి దగ్గరకు వచ్చి జరిగినదంతా చెప్తుంది. అప్పుడు బంటి ఇలా అంటాడు.
రే టామీగా, మన ఫ్రెండ్షిప్ అనేది చాలా గొప్పది. మన ఇద్దరం కలిసి ఈ ప్రమాదాన్ని ఎదుర్కొందాం. భయపడవద్దు, ధైర్యంగా ఉండు.
అప్పుడు బంటి మరియు టామీ ఇద్దరూ కలిసి ఒక ప్లాన్ వేస్తారు. టామీ బంటితో ఇలా అంటుంది.
బంటి మామ, నేను పెద్దగా మొరుగుతూ వేటగాళ్ళ దృష్టిని మళ్లిస్తాను. అప్పుడు నువ్వు వెనక నుండి వచ్చి వాళ్ళ వలను, ఉచ్చులను కూల్చివేయి.
అనుకున్నట్టుగానే టామీ వేటగాళ్ళ దృష్టిని మళ్లిస్తుంది. అప్పుడు బంటి వెనక నుండి వచ్చి అక్కడ ఉన్న వలను, ఉచ్చులను కోపంతో తీసిపారేస్తాడు. టామీ పెద్దగా మొరగడంతో వేటగాళ్ళు టామీని చూసి టామీని పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇంతలో బంటి ఒక్కసారిగా వేటగాళ్ల ముందుకు వచ్చి భయంకరంగా గర్జిస్తుంది. అది చూసిన వేటగాళ్ళు భయపడిపోయి అక్కడి నుండి పారిపోతారు. ఇలా వాళ్ళిద్దరూ తమ తెలివి, ధైర్యం, సమయస్ఫూర్తితో తమ అడవిని మరియు తోటి జంతువులను కాపాడుకుంటారు. ఆ రోజు నుండి ఆ అడవిలో మిగిలిన జంతువులు అన్నీ కూడా బంటి మరియు టామీలని గౌరవించడం మొదలుపెట్టాయి. ఇలా వారి స్నేహం అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచింది. నిజమైన స్నేహం అనేది నమ్మకం, ధైర్యం, సమయస్ఫూర్తి, టీం వర్క్పై ఆధారపడుతుంది. ఎటువంటి ప్రమాదాన్నైనా అవలీలగా ఎదుర్కొంటుంది. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.